ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ లేటెస్ట్ది యుఎస్ ప్రెసిడెంట్ ఇచ్చింది. సెప్టెంబర్ 21 నుంచి $100K కట్టిన వాళ్ళకి మాత్రమే H-1B petition process చేయాలని చెప్పేసి అని. దీనివల్ల ఏమవుతుంది సార్ అంటే, ఇక్కడ నుంచి ఎవరైతే ఏలియన్స్ ఉంటుంటారో అమెరికాలోకి వెళ్ళి H-1B మీద జాబ్ చేయాలనుకునే వాళ్ళకి ఆ కంపెనీ ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళు ఈ పర్సన్ ఎవరైతే పిటిషనర్ ఉంటారో ఈ పిటిషనర్ తరపున $1,00,000 ఆ గవర్నమెంట్ కట్టుకోవాలి. తర్వాత ఈ ఎవరైతే పిటిషన్ అభ్యర్థి ఉంటారో ఈ అభ్యర్థి సంబంధించిన శాలరీస్ ఇవ్వాలి. ఈ రెండు కలిపితే కానీ ఆ కాంబినేషన్ వస్తేనే వాళ్ళకి జాబ్ రావాలి. జాబ్తో పాటు $1,00,000 అమెరికన్ గవర్నమెంట్ కట్టాలి. కడితే కానీ H-1B process అనేది జరగదు అన్నట్టు. ఇది క్లుప్తంగా ఈ ప్రోక్లమేషన్ సంబంధించిన విషయము. ఇది ఏంటంటే ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి సంబంధం లేదు, రెన్యువల్స్ కోసం పోయే వాళ్ళకి సంబంధం లేదు. కేవలం లేటెస్ట్గా వచ్చేటువంటి, అంటే ఇప్పుడు H-1B filing ఎవరైతే చేస్తుంటారో వాళ్ళ కోసం. ఈ సెప్టెంబర్లో వచ్చింది కానీ ఇప్పటికిప్పుడు H-1B processing ఏం జరగవు. లాటరీకి సంబంధం లేని మాత్రమే జరుగుతూ ఉంటాయి. అవి చాలా తక్కువ కేటగిరీలో ఉంటాయి. దగ్గర దగ్గర సుమారుగా 75,000 H-1B processing మనం జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. అది మనకి ఏప్రిల్ మేలో జరుగుతూ ఉంటాయి. జూన్ జూలైలో మనకి వాటి రిజల్ట్ వస్తూ ఉంటుంది. ఆ లాటరీలు ఎవరైతే వస్తారో ఆ లాటరీలో వచ్చిన వాళ్ళకి, అంటే నెక్స్ట్ ఇయర్ ఎవరైతే వెళ్ళబోతున్నారో వాళ్ళందరికీ ఈ ప్రొక్లమేషన్ ఆర్డర్ అనేది ఎఫెక్టివ్ వస్తూ ఉంది. దీంట్లో ఈ 75,000 మందికి 75,000 ఇంటూ $1 lakh కడతారా లేదా గవర్నమెంట్ అన్నది తదుపరిగా మనం వెయిట్ చేయాలి, చూడాల్సి వస్తుంది.